గొట్టం ఏ ఒకటి ఒక తొట్టెను ఇరవై నాలుగు నిమిషాల్లో నింపగలదు. గొట్టం బి ఒకటి ఒక తొట్టెను పదహారు నిమిషాల్లో నింపగలగదు. ఓకే, రెండు తొట్టెలు ఉన్నాయి సార్, రెండు తొట్టెలు ఉన్నాయి. మీకు నేను మిశ్రమాల్లో ఈ లాజిక్ చెప్తాను. ఇప్పుడు క్లాసులో అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. అందరూ అమ్మాయిలు ఉంటే ఏమవుతుందో కనుక్కుంటా, అందరూ అబ్బాయిలు ఉంటే ఏమవుతుందో కనుక్కుంటా, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటే ఏమవుతుందో కనుక్కుంటా. అలిగేషన్ యూజ్ చేస్తా, అమ్మాయిలకి అబ్బాయిలది మధ్య రేషియో వస్తుంది. అదే లాజిక్ యూజ్ చేస్తా. మిశ్రమం లాజిక్ కూడా టైమ్ అండ్ వర్క్లో ఉపయోగపడవచ్చు. ఏ ఒక తొట్టెను ఏ ఒక తొట్టెను ఇరవై నాలుగు నిమిషాల్లో ఫిల్ చేస్తుంది, ఇది అర్థమైంది. బి ఒక తొట్టె బి కూడా ట్యాంక్ని ముప్పై ఆరు నిమిషాల్లో ఫిల్ చేస్తుంది, ముప్పై ఆరు నిమిషాల్లో ఫిల్ చేస్తుంది. రైట్. పైపు ఏని ఎక్స్ నిమిషాలు ఓపెన్ చేసి పెడుతున్నా, పైపు బిని వై నిమిషాలు ఓపెన్ చేసి పెడుతున్నా. మనకేం కావాలి? అబ్సల్యూట్ డిఫరెన్స్ మినిట్స్లో mod of X minus Y రావాలి, mod of X minus Y రావాలి. మీరు నన్ను అడిగిన అనుకోండి సార్, మీరు నా మొత్తం అరిథమెటిక్ క్లాస్ అంటే ఇది పది సెకండ్లలో చేస్తారు సార్. ఇట్లాంటి ఒక ఐదు పది క్వశ్చన్లు పెట్టాను, టైం అండ్ వర్క్ పెట్టినప్పుడు నేను డిస్కస్ చేస్తాను. ఏ ఇరవై నాలుగు నిమిషాలు, బి ముప్పై ఆరు నిమిషాలు. సపోజ్గా వీటి రెండిటి మధ్య ఎల్సిఎం ఇరవై L C M of twenty four thirty six, ఒక డెబ్బై రెండు లీటర్లు ఒక ట్యాంక్ని నింపాలనుకుందాం. ఏ ఏమవుతుంది అప్పుడు? Right, three litres per minute, three litres per minute. B ఏమవుతుంది? Two litres per minute, two litres per minute. ఇది చూడండి సార్, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. క్లాసులో అబ్బాయిలు అమ్మాయిలు కూర్చొని ఉన్నారు. మొత్తం అందరు అబ్బాయిలు ఉంటే ఏం చేద్దాము, మొత్తం అమ్మాయిలు ఉంటే ఏం చేద్దాము, అబ్బాయిలు అబ్బాయి అమ్మాయిలు ఉంటే ఏం చేద్దాం? అలిగేషన్ వేద్దాం. ముప్పై నిమిషాలు బి క్లోజ్ అయింది అనుకో, బి అసలు ఆ పైపే పనిచేస్తలేదు. బి ముప్పై నిమిషాలు ఓన్లీ బి ఓపెన్ అయింది అనుకో, బి ఓపెన్ అవుతే ముప్పై నిమిషాలకు ఎంత సార్? అరవై లీటర్లు ఫిల్ అవుతుంది. ఇప్పుడు ఏని ఆఫ్ చేసిన, ఇప్పుడు ఏని బీని ఆఫ్ చేస్తా, బీని ఆఫ్ చేస్తే ఎంత? తొంభై.
తొంభై. ఇదేమో ఏని ఆఫ్ చేశాను, ఓన్లీ బి రన్ అవుతుంది ముప్పై నిమిషాలకు. నిమిషానికి రెండు లీటర్లు, ముప్పై నిమిషాలకు అరవై. ఇప్పుడు బి ఆఫ్ అయింది, ఏ మాత్రం నడుస్తుంది, మినిట్కి మూడు లీటర్లు, ముప్పై నిమిషాలకు తొంభై. ఏ అండ్ బి రెండు ఆన్ అవుతే దాని ఎంత? డెబ్బై రెండు. డిఫరెన్స్ ఎంత? పద్దెనిమిది. తొంభై మైనస్ డెబ్బై రెండు పద్దెనిమిది. డెబ్బై రెండు మైనస్ అరవై ఎంత? పన్నెండు. పద్దెనిమిది పన్నెండు తేడానే కదా సార్ అడిగింది, ఆరు. అయిపోయింది answer. Are you all with me? Concept తెలిస్తే అసలు ఏం వన్ బై ఎక్స్లు ఏం సార్, రైట్? మీరు ఎక్కడున్నారు సార్? ఇంకా వన్ బై ఎక్స్లు వన్ బై వైలు మీరు ఏమీ చెయ్యాల్సిన అవసరము లేదు. ఏమైనా లాజిక్ ఉంటే అడగండి. పైపు ఏ అనేది ఇరవై నాలుగు నిమిషాలు ఓపెన్ అయింది, పైపు బి అనేది ముప్పై ఆరు నిమిషాలు ఓపెన్ అయింది. ఒక ట్యాంక్ ఫిల్ చేస్తున్నా, ఎంత? డెబ్బై రెండు లీటర్లు ఫిల్ చేయాలనుకున్నా. ఏ మూడు నిమిష లీటర్లు పర్ మినిట్, బి రెండు లీటర్లు పర్ మినిట్. ముప్పై నిమిషాలు గనక రైట్ రెండు ఆన్ అవుతే ఎక్స్ మైనస్ వాల్యూ ఎంత? ఫస్ట్ ఏ ఆఫ్ అయింది అనుకుంటా, అంటే బి రెండు లీటర్లు పర్ మినిట్, ముప్పై నిమిషాలకు ఎంత? అరవై. సపోజ్గా బి ఆఫ్ అయింది అని అనుకుంటున్నా, బి ఆఫ్ అవుతే త్రీ లీటర్స్ పర్ మినిట్ అంటే three litres per minute, thirty మినిట్స్కి ఎంత? నైంటీ. రెండు నడుస్తే డెబ్బై రెండు, ninety minus seventy two eighteen, seventy two minus sixty ఎంత? ట్వెల్వ్. ఎయిటీన్ మైనస్ ట్వెల్వ్ ఎంత? సిక్స్. రైట్, చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు.